ఒత్తుల తయారీ మెషిన్స్ అండి. ఇప్పటిదాకా నేను చాలా రకాల మెషిన్స్ ఇచ్చున్నాను. అన్ని seventy thousand, eighty thousand, ninety thousand అలాగా. For the first time twenty thousand option నుంచి థర్టీ థౌసండ్లో మీకు నెంబర్ ఆఫ్ మెషిన్స్ చూపిస్తున్నాను. వీటిలో ఫుల్లీ ఆటోమేటెడ్, సెమీ ఆటోమేటెడ్ ఇలా రకరకాలు ఉన్నాయండి. ఇదైతే చాలా బాగుంది, అరౌండ్ థర్టీ థౌసండ్లో వచ్చేస్తుంది. ఆ, మీకు ఒత్తులు కూడా ఇక్కడ ఇందాక నేను ఫుల్ వీడియో కోసం చేశాను, ఎంత నీట్గా వస్తున్నాయి తెలుసా అండి. ఇలా కేపీహెచ్పీలో ఉంటుంది ఎస్ఎస్బి ఎంటర్ప్రైజెస్ అనేసి, K P H B road number five R K collections లైన్లోనే ఇటు చివరికి వచ్చేసేయాలండి. సో ఇక్కడ ఇది మీ ఇది ఒక మెషిన్. ఆల్రెడీ మన దగ్గర ఉండే ఇలాంటి మేకింగ్ మెషిన్కి ఫుల్లీ ఆటోమేటెడ్ చేయాలంటే ఇక్కడ కాటన్ దీంట్లో నుంచి వచ్చి కట్టే ఇందులో పడిద్దండి. ఇది అరౌండ్ ఫిఫ్టీన్ థౌసండ్ అలా పడుతుంది. ఇది రౌండ్ విక్స్ మేకింగ్ మెషిన్, ఇది కూడా ఫిఫ్టీన్ థౌసండ్ అలా ఉంటుంది. ఈ ఇది వచ్చేసి కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ విక్స్ మేకింగ్ మెషిన్సే. ఇలా మీకు రకరకాలు ఉన్నాయి చూడండి. స్లిమ్గా వచ్చేస్తుంది, అప్ అండ్ డౌన్లో తక్కువ స్పేస్లో కూడా మీరు పెట్టుకోవచ్చు. అండ్ ఇది ఒకటి సైడ్ బై సైడ్, ఇది జస్ట్ ట్వంటీ థౌసండ్లో ఉంటుంది. మీకు ఒకవేళ బై బ్యాక్ కూడా కావాలి అంటే విత్ అడిషనల్ కాస్ట్ అనేది వాళ్ళు చెప్తారు. మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. ఈ విధంగా కాటన్ ప్రొవైడ్ చేస్తారు. కాటన్లో కూడా మనకి రెండు రెండు మూడు రకాల ప్రోడక్ట్లు వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయండి. సో ఎవరైనా ఒకవేళ దీన్నే business గా చేయాలి, ఇలాగ మెషిన్స్ తీసుకొని మీరు బైబ్యాక్ ఇచ్చి ఇంకొంత ఒక business లాగా చేయాలన్నా వీళ్ళ దగ్గర రీజనబుల్గా దొరుకుతున్నాయి. అలా కూడా ట్రై చేయొచ్చు.